వల్లీకైతే ఇంకా వల్లి గురించి రాహుల్కి మొత్తం నిజం తెలియాలని చెప్పని ఇంకా సాఫీగా సోఫాలో పడుకొని రాహుల్ అయితే ఇంకా పడుకొని ఉంటాడు. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు అయితే అక్కడికి వచ్చి ఇంకా నీ ఊహారాణి ఇంకా బా గోల్డ్ బాబు దగ్గర ఉన్నట్టుంది బెడ్రూమ్లో అని చెప్పని అనగానే ఇంకా రాహుల్ అయితే వెళ్ళి ఆ బెడ్రూమ్ తలుపు అయితే తీస్తాడు. ఇంకా రాజు అన్నట్టుగానే ఇంకా వాళ్ళిద్దరైతే ఒకరి మీద ఒకరు ఒకరి పక్కన ఒకరు పడుకున్నట్టుగా అయితే వాళ్ళు ఉంటారు. ఇంకా రాహుల్ అయితే తనని ఇంకా అలా చూసిన తర్వాత చాలా కోపంతో అంటే ఇంకా రాజు వచ్చి రాజు కావ్య వచ్చిన పని అయితే సక్సెస్ అవుతుంది. అప్పుడు ఇంక వెంటనే తనని బయటకు పిలిచిన తర్వాత ఇంకా రాహుల్కి అయితే ఇంకా తనకు బుద్ధి రావాలని చెప్పనని నీ ఊహ రాణి ఇప్పుడు గోల్డ్ బాబు దగ్గర ఉంది అంటే తను ఒక బా డబ్బున్న అమ్మాయి అని చెప్పనని తన అన్ని అబద్ధాలు, కానీ తనకి ఏమీ లేదు, ఇలాగా అబ్బాయిని ఫేక్ చేసి తను ఇలా డబ్బులు సంపాదిస్తుంటుంది అని చెప్పని ఇంకా రాజు అనేటప్పటికి ఇంకా రాహుల్ అయితే చాలా కోపంగా ఊహ చూస్తాడు. ఇంకా నీ క్యారెక్టర్ ఇదా అని చెప్పనంటే అయినా నువ్వు ఉంటే ఏంటి పోతే ఏంటి నాకేంటి, ఇప్పుడు గోల్డ్ బాబు నా చేతిలో ఉన్నాడని చెప్పనని అప్పుడు ఇంకా రాహుల్ అయితే వదిలించుకొని తను కూడా అంటుంది. ఇంకా రాహుల్కున్న తెప్పించి వదిలించి ఇంకా స్వప్నకి ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ అయితే మార్పు అయితే తీసుకొస్తారు. కానీ ఇంకా రాజ్ కావ్య చేసిన పనికైతే స్వప్న అయితే మీ ఇద్దరు లేకపోతే ఈరోజు నా కాపురం పోయి ఉండేదని చెప్పి చాలా సంతోషపడుతుంది.